ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం కలెక్టర్ విజయ్ కృష్ణన్ నేటి నుంచి జాతీయ ఏకతా దివాస్ వరకు అమరుల వారోత్సవాలు ఎస్పీ తుహిన్ సిన్హ ప్రజల భద్రత కోసం తమ ప్రాణాలను ఫనంగా పెట్టిన పోలీసు అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయాలని అనకపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ్ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అక్టోబర్ ఇరవై ఒకటిన జిల్లా పోలీస్ కార్యాలయ ప్రాంగణంలో ఘనంగా జరిగిన కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు కలెక్టర్ ప్రశంస ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలీసు ఉద్యోగం కఠినమైనదైన అపారమైన సమర్పణతో కూడినది ప్రజల రక్షణ కోసం నిస్వార్థంగా కష్టపడుతున్న ప్రతి పోలీస్ సిబ్బందికి నా అభినందనలు శాంతి భద్రతల కోసం అంకిత భావంతో పనిచేస్తున్న పోలీసులు ప్రశంసనీయులు అమరులైన పోలీస్ సిబ్బందిని స్మరించుకోవడం మనందరి బాధ్యత వారి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను అని అన్నారు జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన చైనా సరిహద్దు వద్ద దేశ భద్రతకై ప్రాణత్యాగం చేసిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్ల స్ఫూర్తితో ఈ దినాన్ని జరుపుకుంటున్నట్లు తెలిపారు ఈ ఏడాది దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో నూట తొంభై ఒక్క మంది పోలీస్ సిబ్బంది వీరమరణం పొందారని అందులో ఐదుగురు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారని వెల్లడించారు పోలీస్ సేవ అనేది సవాళ్లతో కూడినది చట్ట పరిరక్షణతో పాటు ప్రజల సేవ దేశ సేవ మన ధ్యేయం కావాలి రిమెంబరెన్స్ కోసం ఇది ప్రతిరోజు ప్రతి సంవత్సరం మనం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్న ఇది పరేడ్ పెడతాం పెడుతున్నాము వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది వన్ ఆఫ్ ద మీన్స్ ఆన్ దిస్ డే ఐ సెల్యూట్ ఆల్ ద పోలీస్ మార్టియర్స్ హు హ్యావ్ లేట్ డౌన్ ద లైఫ్ ఆన్ ద లైన్ ఆఫ్ డ్యూటీ ఇది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి సిగ్నిఫికెన్స్ ఏమంటే మీ అందరికీ తెలుసు కానీ కొంతమంది బయట నుంచి వచ్చారు వాళ్ళకు చెప్పడానికి నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లోనే పది మంది పోలీస్ పర్సనల్ లేట్ డౌన్ దే లైఫ్స్ ఇన్ ప్రొటెక్టింగ్ హాట్ స్ప్రింగ్స్ ఏరియా ఇన్ లద్దాఖ్ ఈ ఇండో చైనా వార్ లోనే ఇది నైన్టీన్ ఫిఫ్టీ టూ నా నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నా ఇది ఇన్సిడెంట్ జరిగింది దాని తర్వాత నుంచి ప్రతి సంవత్సరం మన ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ పోలీస్ కమెమరేషన్ డే లాగే రిమెంబరెన్స్ కోసం పెట్టుకున్నాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ ఇన్ టోటల్ ఇండియాలో టూ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ పోలీస్ పర్సనల్ లైన్ ఆఫ్ డ్యూటీలోనే చనిపోయారు మాటియర్ అయ్యారు ఇట్ ఈస్ ఇట్ ఈస్ అ రిమైండర్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ మనం పోలీస్ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఇది అన్ని సాక్రిఫైసెస్ గురించి గుర్తించాలి మనం ఈ సర్వీస్లోనే ఎందుకు వచ్చాము సర్వీస్ ఆఫ్ ద నేషన్ అండ్ సర్వీస్ ఆఫ్ ద పీపుల్ ఆ పని మనం డిసిప్లిన్ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గానే ఇంటెగ్రిటీతో పాటు ద నేషన్ మనం ముందు పెట్టేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గానే ఉండాలి సో అది నేను మన పోలీస్ మిత్రులు అందరికీ అది ఇన్స్ట్రక్షన్స్ అది అడ్వైస్ ఇస్తున్నాను మన కెరియర్లో ఈ పోలీస్ యూనిఫామ్ మీద గౌరవించాలి ఒక ప్రౌడ్ ఫీలింగ్ కంటిన్యూస్ గానే ఉండాలి సో దాట్ వీ కెన్ రిమెంబర్ ద సాక్రిఫైస్ ఇస్ మేడ్ బై ఆల్ ద పోలీస్ పీపుల్ బిఫోర్ అస్ లా అండ్ ఆర్డర్ ఉండవచ్చు ఈ కొత్త క్రైమ్స్ ఉండవచ్చు సైబర్ క్రైమ్స్ ఉండవచ్చు ఇట్ ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ఎవ్రీ పోలీస్ మ్యాన్ అండ్ ఉమెన్ టు అండర్స్టాండ్ ద క్రైమ్స్ రిజాల్వ్ ఇట్ ట్యాక్ఫులీ అండ్ రిజాల్వ్ ఎట్ లీగలీ ఇప్పుడు గతంలో మనం చూసుకుంటున్నాము ట్రెడిషనల్ పోలీసింగ్ నుంచి ఒక న్యూ ఏజ్ పోలీసింగ్ మనం అరావై అరైవ్ అయ్యాము ఇప్పుడు డిజిటల్ క్రైమ్స్ కావచ్చు సైబర్ క్రైమ్స్ కావచ్చు క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ కావచ్చు సోషల్ మీడియా అఫెన్సెస్ కావచ్చు దాని మీద ఇప్పుడు పోలీస్ ఎక్కువగానే మనం ఫోకస్ పెట్టుకోవడానికి అవసరం ఉంది ట్రెడిషనల్ పోలీసింగ్ లోనే మనం లాఠీ యూజ్ చేసుకుని ఎక్కడైనా కెమెరాస్ సీసీటీవీ కెమెరాస్ ఈ ఫోటోగ్రాఫ్స్ ఏమి ఉంధడు కానీ ప్రస్తుతానికి అది సొసైటీ కూడా మారింది కాబట్టి మనం కూడా మన ప్రొఫెషనలిజం మన వర్కింగ్ స్టైల్ కూడా ఆ విధంగా మారించాలి చేంజ్ చేసుకోవాలి గానే చేసుకోవాలి అండ్ మ్యాన్ స్టాండింగ్ హియర్ టుడే అండ్ ఇన్ అవర్ డిస్ట్రిక్ట్ విత్ దాట్ ఐ అగైన్ సల్యూట్ ద మార్టియస్ ఆఫ్ ద పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న ఈ ఉద్యోగం మీరు దానికోసం మీరు పడుతున్న కష్టాలు కూడా అర్థం కావాలి అనే ఒక మంచి అజెండాతో ఒక మంచి అవకాశాలు మీరు అందరూ ఇచ్చారు అంటే ఇది వస్తూ వస్తూ ఐ బస్ థింకింగ్ ఏమేమి చెప్పాలి అనే అంటే మీరు చేసే ఉద్యోగంని వార్తల్లో నేను చెప్పలేను మీ అందరికీ మీ ఫ్యామిలీస్ అండర్స్టాండ్ బెటర్ దెన్ అన్ అవుట్ సైడర్ లైక్ మీ బట్ అస్ అన్ అవుట్ సైడర్ అస్ పార్ట్ ఆఫ్ ద సివిలియన్ సొసైటీ i sincerely thank for all your hard work all the sacrifices you undergo and my sincere respect to your families also because without a family support it's impossible to have a better career a peaceful career number 1 andhra pradesh andhra pradesh deputy superintendent of police m chakradhar rao deputy superintendent of police j shantarao sub inspector एम अशोकब कान जीवन कानिस्टबल को अरुणाचल प्रदेश की कानिस्टबल तुता तो